Hi friends, this is Priya. This is my new YouTube channel called Voice of Voiceless. This channel have only political contents. If you like this channel, like, share and subscribe and comment your opinions on this video. A P election result గురించి ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. ఫస్ట్ పీకే ద్వారా జగన్ ఎలక్షన్లో ఓడిపోతున్నాడు అని చెప్పించారు. తర్వాత ఒక బ్యాడ్ మార్నింగ్ మన మీనా అన్నయ్య ఏపీ స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఏపీలో ఎంటర్ అయిపోయాడు. జగన్ గారు ఎన్నికల ప్రచారంలో ఒక మోస్తరు వ్యాఖ్యలు చేస్తేనే కట్టలు తెంచుకున్న ఆవేశంతో మన మీనా అన్నయ్య తెగ ఊగిపోయేవాడు. అదే మన బొల్లిగాడు పప్పుగాడు నోటికొచ్చినట్టు వాగితే, అంటే జగన్ని రాయిచ్చి కొట్టండి, జగన్ నిన్ను చంపితే అని నోటికొచ్చినట్టు పేలిపోయినా బొల్లిగడికి మాత్రం నీతి సూక్తులు బోధించేవాడు. సంయమనం పాటించండి అని సొల్లు కబుర్లు చెప్పేవాడు. వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి అవ్వాతాతలకి పెన్షన్స్ ఇవ్వకూడదు అని మన చక్రం బాబా పప్పుగాడు చెప్పగానే ఈ మీనా అన్నయ్య జీ హుజూర్ అన్నాడు. జగన్ గారు ఫైవ్ ఇయర్స్ నుండి ఇస్తున్న వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ ఎలక్షన్ కోడ్ అనే ఒక్క కుంటి సాకును చూపించి ఈ తుప్పుగాడు పప్పుగాడు పేద ప్రజలకి లబ్ధిదారులకి డబ్బులు ఇవ్వనివ్వలేదు. మన మీనా అన్నయ్య బొల్లిగాడి మాటలకి జీ హుజూర్ అన్నాడు. అప్పుడు మన జగన్ గారు ఇవి ఎలక్షన్స్ ముందు ఇచ్చే పథకాలు కావని, ఎలక్షన్స్ తాయిలాలు కావని, గత నాలుగు నుండి ఐదు సంవత్సరాల నుంచి ఇస్తున్న పథకాలే అని, పేద ప్రజలకి లబ్ధిదారులకి చెందవలసిన డబ్బులని ఎంత రిక్వెస్ట్ చేసినా మన మీనా అన్నయ్య అస్సలు వినిపించుకోలేదు. అప్పుడు జగన్ గారు ఏపీ హైకోర్టుకు వెళ్ళారు. ఏపీ హైకోర్టు కూడా పథకాలు నిలిపివేయద్దని ఈసీకి ఆర్డర్స్ ఇచ్చింది. అయినా కూడా మన మీనా అన్నయ్య నువ్వు నాకు చెప్పేదేంట్రా గాడిద గుడ్డు అని కోర్టు నుండి జడ్జిమెంట్ కాపీ రాలేదు, ఫ్యాక్స్ రాలేదు అని కాలయాపన గవర్నమెంట్ని పేదల అకౌంట్లో డబ్బులు వేయనివ్వలేదు. బొల్లిగాడు మాత్రం రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ కోడ్ వచ్చాక కూడా పసుపు కుంకుమ, ఆకు ఒక్క, అక్కా తొక్క అని పథకాలు ఇచ్చాడు.
ఇంతలో మన పూరి ఆంటీ కూడా ఎంట్రీ ఇచ్చింది. మన పూరి ఆంటీ ఏం తక్కువ తినలేదండోయ్. మన పూరి ఆంటీ చాలామంది ఎస్పీల్ని, డిఎస్పీల్ని, ఏసీపీల్ని సెలెక్ట్ చేసుకొని వీళ్ళందరినీ ట్రాన్స్ఫర్ చేయాలని మన మీనా అన్నయ్యని కోరింది. మన మీనా అన్నయ్య వెంటనే ఎస్ మ్యామ్ అన్నాడు. పూరి ఆంటీ అక్కడితో ఆగిందా? లేదు లేదు. పూరి ఆంటీ మళ్ళీ ఒక ఇరవై ఐదు మంది ఎస్పీల్ని, ఏసీపీల్ని, డీసీపీల్ని సెలెక్ట్ చేసి ఆ లిస్టు ఇంకెవరు ఉన్నాడుగా the great Meena అన్నయ్యకి ఇచ్చింది. మీనా అన్నయ్య ఆ లిస్ట్ని చకచకా చదివేసి పూరి ఆంటీ అడిగిన పోలీస్ ఆఫీసర్ని అందరినీ రీప్లేస్ చేశాడనమాట. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, ఈ పోలీస్ ఆఫీసర్లు గవర్నమెంట్కి ఫేవర్గా వర్క్ చేస్తారు కాబట్టి ట్రాన్స్ఫర్ చేయండి అని ఈసీని అడగడంలో తప్పులేదు. కానీ ఎవరెవరిని మళ్ళీ ఇక్కడ రీప్లేస్ చేయాలనే లిస్టు ఈ పూరి ఆంటీ ఎలా ఇస్తుంది? ఈ పూరి ఆంటీకి అసలు ఏ రైట్ ఉంది? ఈ ఆంటీ ఇచ్చిందే అనుకోండి. ఈ మీనా అన్నయ్య అయినా ప్రజలు ఏమనుకుంటారో అని భయం ఉండాలి కదండి, కొంచెం సిగ్గుండాలి. జగన్ గారి మీద రాయిదాడి జరిగింది. పోలీసులు వెంటనే రాయి వేసిన వాడిని పట్టుకున్నారు. బోండా ఉమా అనుచరుడని తేలింది. అరెస్ట్ చేయనిచ్చాడా the great Meena అన్నయ్య? ఇప్పటి వరకు మన మీనా అన్నయ్య తీసింది టూలు ఫోర్లే. ఇంకా ఎలక్షన్ డేట్ దగ్గర పడ్డాక మన మీనా అన్నయ్య కొట్టాడండి సూపర్ సిక్స్ అన్నమాట. అదే పోస్టల్ బ్యాలెట్. దేశంలో ఎక్కడా లేనిది ఏపీలోనే ఎందుకు? ఏ స్టేట్లోని పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ఇలా జరగలేదు. మన జగన్ గారు హైకోర్టు తలుపులు దబా దబామని బాదారు. హైకోర్టు మన జగన్ గారు ఎప్పుడు తలుపులు బాదినా తీయదు కదా, అలాగే ఈసారి కూడా మొహమాట పడుతూ తీసింది. తీసి ఆ జడ్జిమెంట్ని ఒక టూ డేస్ నాంచింది. నాంచి స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ప్రొసీడ్ అంది. మన జగన్ గారు ఊరుకుంటారా? ఊరుకుంటే ఆయన జగన్ గారు ఎందుకు అవుతారు? మన అత్యున్నత న్యాయస్థానం, సర్వోన్నత న్యాయస్థానం ఏంటండి అర్థం కాలేదా? Supreme court of India. మన జగన్ గారు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఇండియాలో ఏ స్టేట్లో లేని పద్ధతి ఒక్క ఏపీలోనే ఎందుకు పెట్టారు? పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ని ఈ విధంగా ఎందుకు కౌంట్ చేస్తున్నారు అని జగన్ గారు కోర్టును అడిగారు. చిపోండి, మాకేం సంబంధం లేదు, మేమేం జోక్యం చేసుకోలేము అని గౌరవ సుప్రీంకోర్టు వారు కూడా సెలవిచ్చారు.
ఇంక మరి మన మీనా అన్నయ్య ఆగుతాడా? చక్రం బాబా చెప్తేనే రెచ్చిపోతాడు, ఇంక సుప్రీంకోర్టు చెప్తే ప్రొసీడ్. మన మీనా అన్నయ్య, జగన్ గారు అండ్ పప్పుగాడు, తుప్పుగాడు అందరూ ఎదురు చూసే రోజు రానే వచ్చింది మే థర్టీన్త్. అందరూ ఓట్లు వేశారు. మీరు, నేను, జగన్ గారు అండ్ పప్పుగాడు, తుప్పుగాడు అందరూ ఓట్లు వేశాం. చక్రం బాబా ఈరోజు కూడా చక్రం తిప్పాడు. ముసలి వాళ్ళని నాలుగైదు సార్లు తిప్పించుకున్నాడు. ఎందుకంటే చక్రం బాబాకి బాగా తెలుసు వీళ్ళంతా పెన్షనర్స్ అని, జగన్కి మాత్రమే ఓటు వేస్తారని. ఎలక్షన్ డే రోజు జగన్ గారు వారి ఓటు హక్కును వినియోగించుకొని బయటికి వచ్చినప్పుడు మీడియా ప్రతినిధులందరూ సార్ how much expecting అని అడిగినప్పుడు ఆయన ఎంతో స్వచ్ఛమైన చిరునవ్వుతో సమాధానం చెప్పారు. అదే రోజు చంద్రంబాబా ఓటు వేసి బయటకు వచ్చినప్పుడు వారి ఫేస్ చూడండి, యానబెల్లా ఫేసు వారును. మే ఫోర్టీన్త్ మార్నింగ్ మన మీనా అన్నయ్య మళ్ళీ ఠంగమని ప్రత్యక్షమైపోయాడు. ఓటింగ్ శాతం బాగా పెరిగిందని, దేశంలో అన్ని రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్లోనే ఎనభై ఒకటి పాయింట్ ఒకటి శాతం ఓటింగ్ జరిగిందని, దేశ చరిత్రలోనే ఎప్పుడు ఇంతమంది ఓట్లు వేయలేదని మన మీనా అన్నయ్య గారు సెలవిచ్చారు. మీడియా ప్రతినిధులు సార్ అక్కడక్కడ గొడవలు జరిగాయి, రిగ్గింగ్ జరిగిందని వార్తలు వస్తున్నాయి, ఈవీఎంలు కూడా బద్దలు కొట్టారు కదా, మళ్ళీ ఆయా ప్రాంతాల్లో రీపోలింగ్ నిర్వహిస్తారా అని మన మీనా అన్నయ్య గారిని అడగడం జరిగింది. అప్పుడు మన మీనా అన్నయ్య చిచే రీపోలింగ్ అలాంటివి మా ఇంటా వంట లేవని సెలవిచ్చారు. ఇక మన చక్రం బాబా మళ్ళీ చక్రం తిప్పడం మొదలుపెట్టాడు. తన టీడీపీ కార్యకర్తలతో రోడ్ల మీద పిచ్చి కుక్కల్లాగా స్వైర విహారం చేయించాడు. మన మీనా అన్నయ్య ఇవన్నీ చూస్తూ కూడా
Very, very light.
Election అయిపోయాక జగన్ గారు ఫ్యామిలీతో ఫారెన్ వెళ్ళారు. మన ఎల్లో మీడియా జగన్ అక్కడ కూర్చున్నాడు, ఇక్కడ నుంచున్నాడు, అక్కడ తుమ్మాడు, ఇక్కడ దగ్గాడు అని కథలు కథలుగా కథనాలు వండి వార్చేది. మన చక్రం బాబా టూ వీక్స్ మిస్సింగ్. అసలు ఎక్కడికి వెళ్ళాడో ఎక్కడున్నాడో ఎవ్వరికీ తెలియదు. ఓటింగ్ అయిపోయాక మన యనమల రామకృష్ణుడు గారి దగ్గరికి తెలుగుదేశం కార్యకర్తలు వచ్చి సార్ కంగ్రాచులేషన్స్ సార్ అని చెప్తున్నప్పుడు మన యనమల తాత ఎవ్వరూ మాట్లాడకండి, మనమే వచ్చేస్తున్నాం, సైలెంట్గా ఉండండి అని పార్టీ కేడర్కి చెప్పాడంట. ఆ మాటలో ఆంతర్యం ఏమిటో మన పూరి ఆంటీ కానీ నిప్పుగాడు తుప్పుగాడు కానీ ఎన్డీఏ కూటమికి ఎన్ని సీట్స్ వస్తాయో చెప్పలేదు. ఈలోపు నిప్పుగాడు ఆదేశాల మేరకు మన మీనా అన్నయ్య మందినేసుకొని రెండు రోజులకు ఒకసారి ఈవీఎంస్ని భద్రపరిచిన స్ట్రాంగ్ రూముల చుట్టూ బొంగరంలా తిరిగేవాడు. ఎందుకు సార్ మీరు ఇలా వచ్చారని మీడియా ప్రతినిధులు అడగ్గా, భద్రత, సమీక్ష, రెండంచుల భద్రత, మూడంచుల భద్రత, నాలుగంచుల భద్రత అని కహానీలు చెప్పేవాడు. ఓవర్ బిల్డప్ ఇచ్చేవాడు. బెల్లం చుట్టూ ఈగలు చేరినట్టు వీళ్ళంతా ఎప్పుడు ఈవీఎంల చుట్టూ స్ట్రాంగ్ రూముల చుట్టూ తిరిగేవారు. రిజల్ట్కి టూ డేస్ ముందు ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ వచ్చాయి. అందులో మన చక్రం బాబాకు అన్ని ఫేక్ సర్వేలు, కిరికిరి, రింగోలా ఇలా కేకే అనుకూలంగా వచ్చాయి. మన జగన్ గారికి ఆరా మస్తాన్, పార్థాదాస్, ఆత్మసాక్షి, టైమ్స్ now ఇలాంటి జెన్యూన్ సర్వేస్ అనుకూలంగా వచ్చాయి. Big day in A P June fourth. మన మీనా అన్నయ్య చక్రం బాబా ఆదేశాల మేరకు ప్రెస్ మీట్ పెట్టి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అన్నాడు. కొంచెం తేడా వచ్చినా క్రిమినల్ కేసులు పెడతామన్నాడు. కేంద్ర బలగాలన్నాడు, మోహరింపు అన్నాడు, అంత అన్నాడు, ఇంత అన్నాడు. కొంచెం తేడాగా కనిపించినా అరెస్ట్ చేసి లోపలేస్తానన్నాడు. ఇంత ముందు జాగ్రత్తలు ఎందుకు తీసుకున్నాడో తెలుసా? మీనా అన్నయ్యకి ఎలక్షన్ రిజల్ట్ ముందే తెలుసు. ఇంత వేరియేషన్తో జగన్ ఎలా ఓడిపోతారు అని వైసీపీ లీడర్సు, నాయకులు, మెంబర్సు, స్టాఫ్ అందరూ ప్రశ్నిస్తారని, ఆందోళన వ్యక్తం చేస్తారని, గట్టిగా నిలదీసి అడుగుతారని కేంద్ర బలగాల్ని ఇంతమందిని రాష్ట్రంలో మోహరించాడు బొల్లిగాడి ఆదేశం మేరకు. టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి తన రాజకీయ జీవితంలో పదిసార్లు పోటీ చేస్తే ఒక్కసారి కూడా గెలవని ఈ సోమిరెడ్డి జగన్ గారు పెట్టిన అభ్యర్థి మీద డెబ్బై వేల మెజారిటీతో గెలిచాడంట. ఇంకా ఈ పావలగడు నెత్తి మీద రూపాయి పెడితే వీడు పది పైసలకు కూడా పనికిరాడు. వీడు జగన్ గారు పెట్టిన అభ్యర్థి మీద డెబ్బై వేల మెజారిటీతో గెలిచాడంట. ఏంటి మీ నాన్నయ్య, మేము ఎలా కనపడుతున్నాం నీకు? ఈ పప్పుగడు మంగళగిరిలో తొంభై వేల మెజారిటీతో గెలిచాడంట.
ఇక మన ముస్లిమ్స్ సోదరులు అలాగే సోదరులు ఖచ్చితంగా మోడీ తాతకి ఓటు వేయరు. అలానే మన క్రిస్టియన్స్ సోదరులు కూడా బీజేపీ ఎన్డీఏ కూటమికి ఓటు వేయరు. మనం ఇప్పటి వరకు మీనా అన్నయ్య గురించి మాత్రమే మాట్లాడుకున్నాం. కానీ మీనా అన్నయ్య చక్రం బాబా ఆడిన ఈ ఆటలో కేవలం ఒక పావు లాంటివాడు, అంటే ఒక ఆటలో అరటిపండు అనమాట. అసలు పెద్ద తలకాయలు వేరే ఉన్నారు. వాళ్ళ గురించి నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తానన్నమాట. ఏది ఏమైనా టీడీపీ గెలవడం అనేది ఎయిత్ వండరే కదా.